ఇజ్జత్ కాంగ్రెస్ సే హే అంటే వాళ్ళకి అసలు కాంగ్రెస్ పార్టీ లేనప్పటి నుంచి వాళ్ళకు మైనార్టీలకు ఇజ్జతే లేనట్టుగా, వాళ్ళకి అసలు మైనార్టీలే లేనట్టుగా మాట్లాడిన తీరు.
ఏం
మోరోవర్ అజారుద్దీన్ గారికి ఆకస్మికంగా మంత్రి పదవి, జూబ్లీహిల్స్ ఎన్నికల మంత్రి పదవి, అది బైపోల్స్ ఎన్నికల మంత్రి పదవి రావడం, ప్లస్ ఎంఐఎం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీతో ఎంఐఎం చట్టాపట్టలు వేసుకొని తిరుగుతుంది అనుకున్నాం. కానీ తెలంగాణలో ఎంఐఎంతో దోస్తీ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ, బీహార్లో మాత్రం కుస్తీలో ఉంటుంది. బీహార్లో కుస్తీ చేస్తూ ఉంది ఎంఐఎంతో.
అవును.
సో ఇక్కడ ఎంఐఎం రాజకీయం కొంత ఇంపాక్ట్ చూపించినప్పటికీ మేము ఒకటి ఏమన్నామంటే, నేను స్వయంగా రహమత్ నగర్లో మా ఎమ్మెల్యే అనిల్ జాదవ్తో కలిసి కార్మిక నగర్లో ఒక 5 వార్డులు చూసాం. మేము ప్రత్యక్షంగా ఓటర్లను కలిసినప్పుడు kcr గారి నాయకత్వంలో మాకు ప్రత్యేకంగా సంక్షేమ పథకాలు అందినాయి సార్. ఈ రహమత్ నగర్ నియోజకవర్గంలో ఈ రోడ్డు ఆటో నగర్ స్టాండ్ అనేటువంటిది లేదు, అసలు చాలా చెత్త కుప్పతో ఉండేది ఎప్పటికీ. కేటీఆర్ గారు ఒకసారి ఏదో విషయంలో, ఏదో డెవలప్మెంట్ యాక్టివిటీస్ విషయంలో వచ్చినప్పుడు ఎర్రగడ్డలో ఉన్నటువంటి ఆసుపత్రి ఇనాగ్రేషన్ చేసి, కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న ఇనాగ్రేషన్ చేసి అక్కడ నుంచి మాగంటి గోపినాథ్ గారి ఇంటికి వెళ్తూ వెళ్తూ ఆ చౌరస్తాలో చూసినప్పుడు ఏ క్యా హే భయ్యా ఐసా కైసా హే అని చెప్పేసి మాట్లాడినప్పుడు కొంత ఆటో స్టాండ్ యూనియన్ వాళ్ళు మాకు ఒక వినతి పత్రం ఇచ్చారు. ఆ వినతి పత్రాన్ని తీసుకున్న తర్వాత విదిన్ 50 డేస్లో అక్కడ మనం కొబ్బరికాయ కొట్టి వర్క్ చేసి road widening, central lighting system plus ఆ చెత్త డంపింగ్ యార్డ్ మొత్తాన్ని కూడా షిఫ్ట్ చేసేసినాం. వాళ్ళు ఇప్పుడు ఆ ప్రాంతంలో మేము తిరుగుతున్నప్పుడు కూడా వాళ్ళు ఏమంటారంటే, సార్ అభి హైదరాబాద్ మే క్యా హే డెవలప్మెంట్, ఏ ఫ్లైఓవర్స్ కావచ్చు, అండర్ బ్రిడ్జిలు కావచ్చు, 137 లింకింగ్ రోడ్స్ కావచ్చు.
సరే, మీరు తిరిగినప్పుడు జనాలు మీకు అండగా ఉంటామని చెప్పారు, మిమ్మల్ని గెలిపిస్తామని మీకు వాగ్దానం చేశారు.
అవును,
మరి పోలింగ్ రోజు జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంటి? ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి వీటిపైన మీ అంచనా ఏంటి?
అంటే మేమేమి విశ్వసించామంటే రోజా గారు, ఎగ్జిట్ పోల్స్ ఎక్కడ కూడా ఎగ్జాక్ట్ పోల్స్గా ఉండవు. ఏదో ఒక్కసారిగా అంటే సైలెంట్ ఓటరు కొన్నిసార్లు అధికారంలో ఉన్న పార్టీ ప్లస్ అభ్యర్థి భయభ్రాంతులకు, అభ్యర్థి యొక్క నేర చరిత్ర కానీ వాళ్ళ కుటుంబ బ్యాక్గ్రౌండ్ కానీ చూస్తే ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీకి వేయలేదు అని చెప్తే మమ్మల్ని ఎక్కడ ఏమంటారు అని చెప్పి చెప్పిండ్రు కావచ్చు అని అనుకున్నాం.
చెప్పలేకపోవచ్చు, భయపడి.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, హైడ్రా పేరు మీద హైదరాబాద్లో అరాచకం, 300 పైచిలకు కుటుంబాలను రోడ్డుపాలు చేయడం, 16,000 కుటుంబాలను చేయాలని టార్గెట్ పెట్టుకోవడం, హైడ్రాతోనే హైదరాబాద్లో నడి రోడ్ల కింద బావులు తవ్వి నీళ్లు వస్తున్నాయని చెప్పిన ముఖ్యమంత్రి మాటలు ఒకవైపు. రెండోది బీజేపీ ఇంకేమంటుందంటే అసలు కేంద్ర మంత్రిగా బండి సంజయ్ గారు మొలతాడు కట్టుకున్న రాజకీయం చేయాలి, మొలతాడంట, మొలతాడు కట్టుకున్నామన్నా మనము, బొట్టు పెట్టుకున్నామన్నా మనము, మనం మొలతాడు కట్టుకున్న వాళ్ళు కోట్లు వేయాలన్నా, బొట్టు కట్టుకున్న వాళ్ళు కోట్లు వేయాలన్నా అని ఆయన. ముఖ్యమంత్రి గారేమో ముసల్మాన్ హైతో కాంగ్రెస్ హే, కాంగ్రెస్ హేతో ముసల్మాన్ హే, కాంగ్రెస్కు ఇజ్జత్ అమారసే హే, కాంగ్రెస్ హే అని చెప్పి మాట్లాడిన తీరు. ఎంత దిగజారి రాజకీయాలు చేశారంటే మేము మొలతాడు రాజకీయాలు చేయలేదు, మేము బొట్టు రాజకీయాలు చేయలేదు, మేము రాజకీయాలు చేయలేదు.
మరి మీరు ఇన్ని ఆరోపిస్తున్నారు, ఇన్ని అంటే అసలు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏం చేయలేదు అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇవాళ రిజల్ట్ చూస్తే మరి వేరేలాగా వస్తుంది.
నేను అదే చెప్తున్నాను కదా, నవీన్ యాదవ్ గారు 2 దఫలుగా ఓడిపోయిన సింపతి, ఫస్ట్ ఎంఐఎంతో పోటీ చేసి ఓడిపోయాడు.
దానికి అంటే
రెండోసారి
అంటే సునీత సింపతి కన్నా ఎక్కువ నవీన్ యాదవ్ వైపు సింపతి ఉందా?
లోకల్ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మీరు చూశారు కదా ఎంత భయం, 2.5 గంటల నుండి లాస్ట్ 2.5 అవర్స్. ఇప్పుడు మేము 3:30 నుంచి సునీత గారితోనే ఉన్నాం. నేను, మా కార్పొరేటర్ శ్యామల హేమ, మేము అందరం తనతో ప్రతి ward to ward, division to division visit చేస్తుంటే ఎక్కడికి వెళ్ళినా కూడా సునీత గారిని అడ్డుకోవడం, అకారణంగా అడ్డుకోవడం, ఫంక్షన్ హాల్స్లలో తీసుకొచ్చి ఓటర్లను డంపు చేశారండి. ఫేక్ ఓట్స్, 60 సంవత్సరాల వృద్ధురాలు ఓటుని 18 సంవత్సరాలు నిండని ఆడపిల్లలతో ఓట్లు వేయించారు. ఫోటోలు అతికించి అప్పటికప్పుడు వాళ్ళ ఫొటోస్ పాస్పోర్టోలు తీపిచ్చి కెమెరామెన్ని పక్కన పెట్టుకుని వాళ్ళ ఫోటోలు స్టిక్ చేసి తీసి ఎంత దిగజారుడు రాజకీయాలు చేశారంటే రోజా గారు, నేను ఇప్పటి వరకు జరిగిన ఏ బై ఎలక్షన్స్లో కూడా ఇంత దిగజారిన రాజకీయాలు కాంగ్రెస్ పార్టీ ఈ పుట్టినప్పటి నుంచి కూడా నేను చూడలేదు అనుకుంటా. కానీ ఈసారి మాత్రం రేవంత్ రెడ్డి మార్క్ అక్కడ, ప్లస్ నవీన్ యాదవ్ గారి బ్యాక్గ్రౌండ్, ఆయనకున్నటువంటి చరిత్ర కావచ్చు, వాళ్ళ ఫాదర్కున్న చరిత్ర కావచ్చు, లాస్ట్ మూమెంట్లో
కానీ ఉప ఎన్నికలప్పుడు బీఆర్ఎస్ హయాంలో మీరేం చేశారో ఇవన్నీ కూడా వాళ్ళు చూసి
మీరు ఎక్కడికైనా ఏ ఉప ఎన్నికైనా వెళ్దాం, కాంటోన్మెంట్ ఉప ఎన్నికైనా సరే, మీరు మాట్లాడుతున్నట్టుగా దుబ్బాక అయినా సరే, మునుగోడు అయినా సరే, హుజూరాబాద్ అయినా సరే, మేము ఎన్నికలలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి విజ్ఞప్తుల మేరకు ఓటర్లను కలిసినాం. ఓటర్లను ఏ స్థాయిలో మేము చేసినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చెప్పే ప్రయత్నం చేసినాం. వాళ్ళు మా మీద విశ్వాసం ఉన్న ప్రతి దగ్గర మా కోట్లు వేసి గెలిపించారు. విశ్వాసం లేని దగ్గర ఓటమి పాలు కావడం సహజం. అది మేము గెలుపోటములు అనేటువంటిది ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికతోటే తెలంగాణలో కానీ దేశంలో కానీ రాజకీయాలే మారిపోతాయి అనుకోవడం పొరపాటు.
యా, రైట్ అండి. ఎస్, దత్తాత్రేయ గారు మళ్ళీ మాట్లాడతాను.
అది.
ఎస్, మనతో జాయిన్ అయ్యారు కాంగ్రెస్ నాయకులు డాక్టర్ లింగం యాదవ్ గారు, బీజేపీ నాయకులు పైలా కృష్ణారెడ్డి గారు. నమస్కారం అండి లింగం యాదవ్ గారు, కృష్ణారెడ్డి గారు. సో ముందుగా లింగం యాదవ్ గారు, ఈ జూబ్లీహిల్స్ కు జరిగినటువంటి ఉప ఎన్నిక ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి ప్రజాస్వామ్యబద్ధంగా జరగనటువంటి ఎన్నికగా బీఆర్ఎస్ నాయకులు అభివర్ణిస్తున్నటువంటి పరిస్థితి.
నమస్తే
సో మొత్తం మీద కాంగ్రెస్ చాలా ప్రయత్నాలు చేసింది, సర్వశక్తులు ఒడ్డింది. మీ ఎమ్మెల్యేలేంటి, మంత్రులేంటి, సీఎం ఏంటి, అందరూ కలిసి రంగంలోకి దిగి ప్రచారం చేశారు. చాలా ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో అర్థం కానటువంటిది అని ఇటు బీఆర్ఎస్ అని అంటున్నారు. అయితే కేవలం మైనారిటీ ఓట్లను ఆకర్షించడానికి ఇటు అజారుద్దీన్కి మంత్రి పదవి, అలాగే సునీతకి వస్తున్నటువంటి ఆదరణను చూసి జీర్ణించుకోలేక సునీత కుటుంబాన్ని కలహాల పేరుతో రోడ్డు మీదకు తెచ్చినటువంటి పరిస్థితి కావచ్చు. ఎన్టీఆర్ పేరును కూడా ఉపయోగించి ఎన్టీఆర్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటర్లను ఆకర్షించడానికి ఆయనకి షామీర్పేటలో విగ్రహం కట్టిస్తాననేటువంటి హామీలు కావచ్చు. ఇవన్నీ హాస్యాస్పదంగా ఉన్నాయి అని చెప్తున్నారు.
నమస్తే అండి. ముందుగా మీకు అదేవిధంగా గోపాలకు ఇవాళ ఏదైతే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో రిజల్ట్ అనేది ఇవాళ ముందుగా కాంగ్రెస్ పార్టీ ఎక్స్పెక్ట్ చేసిందే. ఇవాళ నవీన్ యాదవ్ గారు గెలుపు అనేది ఇవాళ బీఆర్ఎస్ నాయకులు ఏదైతే మాట్లాడుతున్నటువంటి అవాక్కులు చెవాక్కులు పేల్చారో, ఇవాళ కేటీఆర్ మాట్లాడిన అహంకారానికి ఇవాళ ఒక చెంపపెట్టుగా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ రిజల్ట్ అనేది.